అనగనగా ఒక ఊరిలో ఒక నక్క ఉండేది. ఆ నక్కకి స్నేహితులంటూ ఎవరూ ఉండేవాళ్ళు కాదు. ఒంటరిగా తిరుగుతూ జీవిస్తూ ఉండేది. ఒకరోజు నక్క నిద్రిస్తూ ఉండగా ఎక్కడి నుండి వచ్చిందో ఒక కొంగ వచ్చి తనను చూసి ఇలా అంది. ఓ నక్క మిత్రమా, లెగు, నేను నీ పాత స్నేహితుడిని, గుర్తుపట్టావా అని కొంగ అనేసరికి నక్క నిద్ర నుంచి లేచి ఆశ్చర్యంతో చూస్తూ ఇలా అంది.
ఆ కొంగమిత్రమా, నువ్వా? చాలా కాలమైంది నిన్ను చూసి. ఎలా ఉన్నావు? చాలా రోజుల తర్వాత కలిసాం కాబట్టి నువ్వు తప్పకుండా రేపు ఇంటికి భోజనానికి రావాలి, సరేనా?
అలాగే వస్తాను మిత్రమా, నువ్వు ఇంతలా పిలిస్తే రాకుండా ఉంటానా? తప్పకుండా వస్తాను అని కొంగ నక్కతో చెప్తుంది. మరుసటి రోజు తను చెప్పినట్టే నక్క ఉంటున్న ఇంటికి కొంగ భోజన సమయానికి బయలుదేరి వస్తుంది.
మిత్రమా, నీకు ఎంతో ఇష్టమైన పాయసం వండాను. చాలా అద్భుతంగా వచ్చింది. ఒక్కసారి నువ్వు తిని చూసి చెప్పు ఎలా ఉందో
అని నక్క తినడం ప్రారంభించింది. నక్క ఎంతో చకచకా తింటూ ఉంది. కానీ కొంగ ఎంత ప్రయత్నించినా పాయసం తినలేకపోతుంది. అది చూసి నక్క ఇలా అంది.
ఏంటి మిత్రమా, పాయసం తిననే లేదు? నీకు పాయసం తినటం రాదా ఏంటి?
అని నక్క కొంగని ఎంతో హేళనగా మాట్లాడింది. అది విని కొంగ ఎంతో బాధపడి వెనుతిరిగి ఇలా అంది. ఈ నక్కకి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అని అనుకుంటూ తన ఇంటికి బయలుదేరి ఎగిరిపోయింది. అనుకున్నట్లే నక్కని మరుసటి రోజు కొంగ ఇంటికి భోజనానికి పిలిచింది. మిత్రమా, నాకు విందు ఇచ్చావు కదా, దానికి బదులుగా నేను కూడా ఈరోజు నా ఇంట్లో చేపల పులుసుతో నీకు విందు ఇస్తాను. నువ్వు త్వరగా వచ్చేయాలి, సరేనా? అనుకున్నట్లుగానే నక్క కొంగ ఇంటికి బయలుదేరి వచ్చింది. నక్కని చూసి కొంగ ఇలా అంది. ఆ రా మిత్రమా, నీకోసమే ఎంతో రుచికరమైన చేపల పులుసు చేశాను, రా తిను త్వరగా అని కొంగ చేపల పులుసుని గబగబా కూజాలో మూతిపెట్టి తినడం మొదలుపెట్టింది. కానీ నక్క మాత్రం తినడానికి ఎంతో ఇబ్బంది పడింది. ఎంత ప్రయత్నించినా తన నోరు కూజా లోపలికి వెళ్ళడం లేదు. ప్రయత్నించి ప్రయత్నించి తినలేక నక్క కొంగతో ఇలా అంది.
మిత్రమా, నీకు విందు ఇవ్వటం కూడా తెలియదా? నీ ముక్కు పొడవుగా ఉంటుంది కాబట్టి నువ్వు చకచకా కూజాలో మూతి పెట్టి తింటున్నావు. మరి నేను కూజాలో ఎలా తింటాను? నా మూతి నీలాగా పొడవుగా లేదు కదా.
అని నక్క అనేసరికి కొంగ ఇలా జవాబిచ్చింది. అదేంటి మిత్రమా, నువ్వు చేసిన మర్యాదే కదా నాకు, నేను నీకు చేశాను. గుర్తుపెట్టుకో మిత్రమా, మనం ఎవరికైనా ఏది చేస్తే తిరిగి అదే మనకు వస్తుంది అని కొంగ అనేసరికి నక్క మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది.